హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? This is Haindavi Sarath Kumar. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక టేస్టీ అండ్ ఈజీ రెసిపీ చూపించబోతున్నాను. వంకాయ ఇష్టం లేని వాళ్ళకి కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకైతే చాలా నచ్చుతుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే చేసుకోవచ్చు. ప్రాసెస్ అంతా ఎలా చేసుకోవాలో చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కడాయిని పెట్టుకొని కడాయి హీట్ అయ్యాక అందులో ఎండుమిరపకాయలు, ధనియాలు, పచ్చిశనగపప్పు తీసుకొని వాటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇవి ఇలా రోస్ట్ అవుతూ ఉంటాయి. పక్కన మనం వంకాయ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకుందాం. నేనైతే ఇలా లేత వంకాయలు తీసుకున్నాను. ఈ కర్రీకి లేతగా ఉన్న వంకాయలు చాలా బాగుంటాయండి. లేత వంకాయల్ని తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి. ఈ వంకాయలు మా ఇంటి దగ్గరే పండినవి. ఆ వంకాయల్ని ఇలాగ పొడుగ్గా ముక్కల్లాగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసాను. సాల్ట్ వాటర్లో వేయడం వల్ల వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. చూసినట్టయితే ఈ పప్పులు దోరగా ఫ్రై అయిపోయాయి. ఈ విధంగా ఫ్రై అయిన వాటిని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్లో డైరెక్ట్గా వంకాయ ముక్కల్ని వేసి ఆయిల్లోనే మగ్గనివ్వాలి. ఇందులో ఆనియన్స్ వాడే పని లేదండి, డైరెక్ట్గా వంకాయల్ని ఆయిల్లో వేసి మగ్గనిచ్చేస్తాం. ఇలా చేయడం వల్ల ఈ కూర చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్లో వేసిన వంకాయల్ని కాసేపు అటు ఇటు కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, ఇది మాత్రం మర్చిపోకండి. అలా కలపకపోతే వంకాయ ముక్కలు అడుగంటేస్తాయి. తర్వాత ఈ విధంగా మగ్గాయి కదా, ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకొని ముందుగా రోస్ట్ చేసుకున్న పప్పుల్ని మిక్సీ జార్లోకి వేసుకొని అందులో వెల్లుల్లిపాయలు వేసుకోండి. వెల్లుల్లి కంప్లీట్లీ ఆప్షన్ అండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, వేయకపోయినా ఏం పర్వాలేదు. వెల్లుల్లి తినకపోతే అది స్కిప్ చేసేయచ్చు, ఏం పర్వాలేదు. ఇప్పుడు మగ్గుతున్న వంకాయ ముక్కల్లో సాల్ట్ వేసుకొని ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత అందులోనే కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టి వాటిని కొంచెం సేపు మగ్గుతూ ఉండగా ఇప్పుడు మనం చేసుకున్న పొడి ఉంది కదా, పప్పుల పొడి, దాన్ని ఆ కర్రీలోకి వేసేసుకోవాలి. వంకాయ ముక్కలకి బాగా పట్టేలాగా పొడిని కలుపుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది, అన్నంలో కూడా బాగా కలుస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. లాస్ట్లో పైనుండి కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఉంది కదా. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో బేకింగ్ అండ్ కుకింగ్ వీడియోస్ చాలా వస్తాయి. ప్లీజ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Bye.